అసోసియేషన్ తరఫున షేక్ హుమాయూన్ బాషా గారి పిలుపు మేరకు ఉగాది వాలంటీర్స్కి దగాది అనేది నినాదంతో ఈ కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా చేయబడుతున్నది. దాంట్లో భాగంగా మన ఆదోన్లో సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనము ఈ ప్రోగ్రామ్ని నిరసనని తెలుపుతున్నాము. మా డిమాండ్లు ఏమంటే గత 9 నెలల నుంచి బకాయిలు వాలంటీర్స్కి చెల్లించడం లేదు. ఆ బకాయిలను తొందరగా చెల్లించాలని మేము కోరుతున్నాము. ఇంకోటి, మాకు విధుల్లో ఇంతవరకు ప్రభుత్వం వచ్చిన 9 నెలలు అయిన తర్వాత కూడా మాకు ఈ విధుల నుంచి పక్కన పెట్టినారు. తొందరగా మాకు విధుల్లో తీసుకోవాలని మేము కోరుతున్నాము. ఇంకోటి ఏమంటే దాంట్లో రాజీనామాలు చేసిన వారికి బలవంతంగా రాజీనామాలు అని పరిగణలో తీసుకొని ఈ వాలంటీర్స్ అందరికీ 2,60,000 మందికి మనము రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్ ముందర హామీ ఇచ్చింది, మీకు 5,000 కాదు 10,000 ఇస్తామని, ఆ 10,000 మాకు గౌరవవేతనం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి ఏమంటే మన నారా డోలా బాలవెంకయ్య గారు మన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది, శాసన మండలిలో ఏమని, పుట్టలేని పిల్లకి పేరు ఎట్లా పెట్టాలని. అయ్యా మేము పుట్టినాము, 5 సంవత్సరం అయింది, ఇది 6వ సంవత్సరము, మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి రెన్యువల్ లేకుంటే మీరు రెన్యువల్ చేసి మాకు ఆదుకోవాలని మేము కోరుతున్నాము. అది సీఎం గారికి తెలీదా? హామీ ఇచ్చేటప్పుడు వీళ్ళు హామీ ఇచ్చినారు కదా, ఏదో 5,000 ఇచ్చే కాదు మీకు సరిపోదు, 10,000 ఇస్తాము, మీ ఉద్యోగాలు కొనసాగిస్తాము అని మీరు చెప్పినారు కదా, మేనిఫెస్టోలో ఇచ్చినారు కదా, అప్పుడు మీకు తెలీదా? మంత్రి గారు మీకు తెలీదా? మీ సీఎం గారే చెప్పినారు కదా, మీ సీఎం గారికి తెలివి లేకున్నట్లు మీరు ఇచ్చినారా? మీకు అది నాలెడ్జ్లో లేదా? మీరు కూడా ఒక మంత్రిగా, మన వాలంటీర్ మంత్రిగా మీరు ఉన్నారు కదా, దయచేసి మాకు 10,000 ఇవ్వాలని మేము కోరుతున్నాము. ఒకవేళ జీవో లేకుంటే కూడా ప్రతి కాంట్రాక్ట్ ఉద్యోగాలు కానీ మరి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కానీ కూడా జీవో ఇస్తారు, మనకు కూడా జీవో ఇవ్వండి. ఎవరైతే మీకు వద్దంటున్నారో వాళ్ళ పేర్లు మాకు చెప్పండి, మేము వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తాము, అయ్యా మాకు మా ఉద్యోగాలు మాకు ఇప్పియండి, మేము చిన్న ఉద్యోగాలని, అది ఒక పార్టీకి సంబంధించి వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళని చెప్పి మనకి రాజకీయంగా మాకు మబ్బు పెడుతున్నారు, మాకు సంబంధమే లేదు. మన రాష్ట్ర అధ్యక్షులు కానీ, వాలంటీర్ అధ్యక్షులు కానీ, డిస్టిక్ అధ్యక్షులు కానీ, ఏ ఒక్క అధ్యక్షులు అయినా కానీ, ఒక వాలంటీర్ అయినా కానీ మీరు చెప్పింటే మేము వైసీపీ వాళ్ళు అని, వైసీపీ ప్రభుత్వంలో మాకు ఉద్యోగాలు వచ్చినాయి కానీ మేము వైసీపీకి ఎటువంటి మాకు పార్టీకి సంబంధం లేదనేది మీ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. మీ డిమాండ్ మీడియా ముఖంగా ఏం చేస్తున్నామంటే, ఒకవేళ మీకు ఏమైనా అట్లా డౌట్లు ఉంటే ఎవరైనా అట్లా చేసింటే వాళ్ళపైన చర్యలు తీసుకొని వాళ్ళకి పక్కన పెట్టి ఈ వాలంటరీ వ్యవస్థని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు వాలంటీర్ అందరికీ, మన మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు Nisar Ahmed, state working committee member, Kurnool జిల్లా ఉపాధ్యక్షులు. Thank you. జై హింద్.
సార్.
మాకి 5,000 ఇస్తామని, ఇది 5,000 నుంచి 10,000 చేస్తామని హామీ ఇచ్చారు. ఈ ఉగాదికి తీపి కబురు అందిస్తామని చెప్పినారు. కానీ ఇప్పటిదాకా ఆ ఊసే లేదు. ఎలాగైనా సరే మాకి మా మీద దయ చూపి మీరు ఇస్తారని ఆశిస్తున్నాము. ఇప్పటికైనా
ఇస్తారంటే ఏమి ఇస్తారమ్మా?
చేస్తారని ఆశిస్తున్నాము. మాకు విధుల్లో తీసుకోండి.
ఏ విధులు తీసుకోవాలి మీకు?
వాలంటీర్స్ అందరినీ మరీ విధుల్లోకి తీసుకోండి.
మీ పేరమ్మా?
నా పేరు యశోద అండి.
ఎక్కడ చేస్తారు మీరు వాలంటీర్ జాబ్?
మేము 41 వార్డ్ హనుమాన్ నగర్లో చేస్తాం.